అంగన్వాడీల సమ్మె 13వ రోజు జగన్మోహన్ రెడ్డికి జ్ఞానోదయమై మారుమనసు పొంది అంగన్వాడీల జీవితాలతో వెలుగులు నింపాలని ఆదివారం సిఐటియు చిన్న వ్యాపారస్తుల సంఘం నగర కార్యదర్శి ఎస్ఎండి రఫీ అధ్యక్షతన కొవ్వొత్తులు వెలిగించి నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు, ఏఐటియుసి నగర కార్యదర్శి చంద్రశేఖర్లు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకులు జి రామంజనేయులు, సిఐటియు రాష్ట్ర శ్రామిక మహిళా నాయకులు పి నిర్మల, ఎస్టీయు ఉపాధ్యాయ సంఘం జిల్లా కార్యదర్శి గోకారి, జిల్లా అధ్యక్షులు జనార్దన్ రావు, సిఐటియు జిల్లా నాయకులు ఎం గోపాల్, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి ఎస్ మునెప్ప ఆయిలు, రాష్ట్ర కమిటీ సభ్యులు అడ్వకేట్ రవికుమార్, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి ఎండి ఆనంద్ బాబులు అంగన్వాడీల సమ్మెకు మద్దతుగా హాజరై వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే రద్దు చేయాలి, ఎఫ్ఆర్ఎస్ వెంటనే రద్దు చేయాలి, ఎఫ్ఆర్ఎస్ వెంటనే రద్దు చేయాలి, ఎఫ్ఆర్ఎస్ వెంటనే అమలు చేయాలి ప్రభుత్వ సంక్షేమ పథకాలు, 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 అమలు చేయాలి ప్రభుత్వ సంక్షేమ పథకాలు. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న టీఏడీఏ బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్న టీఏడీఏ బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్న టీఏడీఏ బిల్లులు వెంటనే. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం. సాధించి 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 తీరుతాం. సాధించి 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 తీరుతాం. ముఖ్యంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ క్యాండిల్స్ వెలిగించి మన నిరసన ఈ ప్రభుత్వాన్ని తెలియజేయాలని చెప్పేసి భాగంగా మనం కూడా కర్నూలులో ఇక్కడ క్యాండిల్స్ వెలిగించి మన నిరసన తెలియజేస్తా ఉన్నాము. 13 రోజుల నుంచి రకరకాలుగా నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నాము. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఏ మాత్రం పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఉన్నాడు. అంగన్వాడీ పట్ల ఏది నిర్లక్ష్యంగా ఉంటారో వాళ్ళు తప్పకుండా చరిత్రహీనులుగా వీడిపోతారనే విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గుర్తించాలని చెప్పేసి మనం కోరుతా ఉన్నాము. మన న్యాయమైన సమస్యలు, జీతాలు కనీస వేతనం పెంచాలని లేదా.